అందరికీ నమస్కారం. ఒక అసిస్టెంట్ ఇంజనీర్ స్వరూప ఆమె పేరు, 1,20,000 లంచం తీసుకుంటూ దొరికిపోయింది. అంటే ఒక కాంట్రాక్ట్ బిల్లుల్ని చెయ్యాలి అంటే 1,20,000 చెల్లిస్తేనే నేను బిల్లు చేస్తానని చెప్పడంతో ఆయన ఏసీబీ వాళ్ళని ఆశ్రయించాడు. ఏసీబీ వాళ్ళు ఏం చేశారంటే ఈ అసిస్టెంట్ ఇంజనీర్ మేడం గారు ఎవరైతే స్వరూప గారు ఉన్నారో ఆమెని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఈమె పేరు చాలా ఆరోపణలు ఉన్నాయి. అంటే ఈ అవినీతి నిరోధక శాఖ ఇంతమందిని పట్టుకొని అరెస్ట్ చేస్తున్నప్పటికీ, శిక్షలు పడుతున్నప్పటికీ కూడా భయం లేకుండా లంచాలు తీసుకుంటూ ఉన్నారు. ఈ చల్లపల్లి డివిజన్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న అసిస్టెంట్ ఎలక్ట్రికల్ ఇంజనీర్ స్వరూప లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. పారదర్శక పాలన అందించాలని ప్రభుత్వం పదే పదే చెప్తున్నప్పటికీ కూడా అధికారులు ఈ విధంగా చేయడం అనేటువంటిది సరిగ్గా లేదు అని చెప్పి బాధపడుతున్నారు. ఏదైనా అందరికీ తెలిసిందే, లంచాలనే ప్రతి దగ్గర భారతదేశంలో చెల్లించాలని, అది 1,20,000 చెల్లిస్తేనే మేము ఇస్తాము అనేటువంటి, మేము బిల్లు చేస్తాము అంటే కాంట్రాక్టర్ ఖచ్చితంగా తప్పుడు పనే చేస్తాడు. ఎందుకంటే అది 10 లక్షల వరకుని 5 లక్షల రూపాయలు లంచాలకి రాజకీయ నాయకులకి ఎంప్లాయీస్కే పోతే అతను 5 లక్షల్లో 4 లక్షలు పెట్టే పని చేసుకుంటాడు. ఎందుకంటే ఆయనకి 1,00,000 రూపాయలు మిగలాలి కాబట్టి. లంచాలు ఉన్నంతకాలం దేశంలో ఏ పని కూడా సరిగ్గా జరగదు. జై హింద్, భారత మాతాకి జై.